Jagan తీసుకొచ్చిన వ్యవస్థలను ఒక్కొక్కటిగా పక్కన పెట్టబోతున్నారా అంటే అవును అనే విషయం తెలుస్తోంది. ఎందుకంటే జగన్ అధికారంలోకి రాగానే chandrababu స్టార్ట్ చేసిన అన్నా క్యాంటీన్ ని పక్కన పెట్టేశారు. కానీ ఇప్పుడు అధికారంలో chandrababu ఉన్నారు. అందుకే జగన్ ప్రవేశపెట్టిన వాలంటీర్ సచివాలయ వ్యవస్థలను పక్కన పెట్టి పాత ఈ సేవ మీ సేవ వంటి విధానాన్ని తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం పెన్షన్ పంపిణీ అనే వ్యవస్థ ఆ తరహా కాన్సెప్ట్ లోకి వచ్చేసింది. ఇక వాలంటీర్ వ్యవస్థపై అవే అనుమానాలు ఉన్నాయి. ఇక ఆయా ప్రాంతాల్లో దాదాపు ఉన్న 10,500 సచివాలయ భవనాలు, వార్డు స్థాయి ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో వాటిని అసలు ఏం చేస్తారు అనే ప్రశ్న రేకెత్తుతోంది. వాటిని పేరు మార్చి కొనసాగిస్తారా లేదా చూడాలి. అయితే వాలంటీర్ వ్యవస్థకు బ్రేక్ వేసినట్టు అనే విషయం క్లారిటీగా తెలిసిపోతోంది. అయితే సచివాలయ సిబ్బందిని పెన్షన్స్ పంపిణీ వంటి వాటికి వినియోగిస్తున్నారు. అంటే ఆయా ప్రాంతాల పరిపాలనా కేంద్రాలుగా సచివాలయాలు ఉన్నాయి. మరి ఇప్పుడు సచివాలయ వ్యవస్థను ఏం చేస్తారు అనేది తెలియాల్సి ఉంది.